నమస్తే అండి, నా పేరు కాళేశ, I'm wellness coach. So ఇవాళ నేను మాట్లాడబోతున్న టాపిక్ ఏంటంటే, నిద్ర లేచిన తర్వాత శరీరంలో నొప్పులు ఎందుకు వస్తాయి అనేది దాని గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చుతున్నాయి అనుకుంటే షేర్ చేయండి, అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్దాం. కొంతమందికి నిద్ర లేవగానే శరీరంలోని కొన్ని భాగాల్లో నొప్పి వస్తుంది. కండరాల నొప్పులు, తీవ్రమైన తలనొప్పి లేదా శరీర నొప్పులు అనేవి అనిపించినప్పుడు ఏ పని చేయకండి. నిద్ర లేచిన తర్వాత నొప్పికి అనేక కారణాలు ఉన్నాయి. వీటిలో కొన్ని డిసార్డర్స్ కూడా ఉన్నాయి. అంతర్లీన ఆరోగ్య సమస్యలు కూడా కారణంగా ఉంటాయి. నిద్ర లేవగానే నొప్పులు ఎందుకు వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. తక్కువ కాల్షియం ఉండడం, మీ శరీరంలో తగినంత విటమిన్ డి లేనప్పుడు నొప్పి సంభవిస్తుంది. మీ శరీరంలోని మూత్రపిండాలు, కండరాలు వంటి అనేక ముఖ్యమైన అవయవాలు సరిగ్గా పనిచేయడానికి కాల్షియం అవసరం. కాల్షియం గ్రహించడానికి మీకు తగినంత విటమిన్ డి అవసరం. విటమిన్ లోపం ఎక్కువైతే అవయవాలు మీ ఎముకలలో నొప్పిని కలిగిస్తుంది. మీ శరీరంలోని ఎర్ర రక్త కణాలు సరిగ్గా పనిచేయనప్పుడు రక్తహీనత ఏర్పడుతుంది. మీ శరీర కణజాలాలకు తగినంత ఆక్సిజన్ అందదు. రక్తహీనత మీ శరీరంలోని అనేక భాగాలను బలహీనపరుస్తుంది. ఆరోగ్యంగా ఉండడానికి లేదా సరిగ్గా పనిచేయడానికి తగినంత ఆక్సిజన్ పొందదు. రక్తహీనత ఇతర లక్షణాలు అలసట, అసాధారణ హృదయ స్పందన, మైకపు లేదా తలనొప్పి లేదా ఛాతీ నొప్పి వంటి కలుగుతూ ఉంటాయి. అధిక బరువు మీ వెనుక భాగం అలాగే మెడపై ఒత్తిడిని కలిగిస్తుంది. ఇది నొప్పికి కారణమవుతుంది. అధిక బరువు నిద్ర, శ్వాస సమస్యలకు దారితీస్తుంది. ఇది నిద్ర నాణ్యతను తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. ముఖ్యంగా మేల్కొన్న తర్వాత నొప్పులు వస్తాయి. అందువల్ల బరువు తగ్గడం మీ నిద్ర నాణ్యతను మెరుగుపరుస్తుంది. క్వాలిటీ తక్కువ ఉన్న పరుపుపై పడుకోవడం శరీర నొప్పికి ప్రధాన కారణాల్లో ఒకటి. అందుకే మీరు ఎంచుకునే పరుపు కూడా నిద్రకు చాలా ముఖ్యంగా ఉపయోగపడుతుంది. సరైన పరుపును కొనుక్కోవడం మీ బాధ్యత. మీరు నిద్రపోయే విధానం కూడా శరీరానికి నొప్పులు కలిగించడానికి ఒక కారణం. సైడ్ స్లీపింగ్ అంటే ఒక పక్కకు తిరిగి పడుకోవటం, ముఖ్యంగా sleep యాప్నియా వంటి sleep డిజార్డర్స్ ఉన్న వారికి ఉపయోగపడుతుంది. కొంతమంది చేతిని శరీరం కింద పెట్టి అలాగే రాత్రంతా నిద్రపోతారు. ఈ కారణంగా చేతి నొప్పి వస్తుంది. నిద్రపోయే పొజిషన్ కూడా మీ బాడీ pains కు కారణమవుతుంది. తెలుసుకున్నారు కదా, ఇవి సాధారణంగా వచ్చే కొన్ని నిద్ర లేచిన తర్వాత నొప్పులు. దీన్ని మీరు అదుపులోకి తీసుకోవాలి అంటే మీరు పడుకునే విధానంతో పాటు మీ జీవన విధానం కూడా అదుపులో ఉండాలి. నేను కొన్ని విషయాలు చెప్తాను. రాత్రిపూట అరగని ఆహారం తీసుకున్నా, ఎక్కువగా ఎలక్ట్రానిక్ డివైజెస్ అంటే బ్లూ రేస్ అనేవి కళ్ళ మీద ఎక్కువగా పడుతున్నా, మీరు పడుకునే విధానంలో ఇప్పుడు చెప్పుకున్నట్టు ఒక పక్కకి తిరగకుండా తిన్నగా పడుకోవటం, మీరు పడుకునే బెడ్షీట్స్ కానీ పిలో కవర్స్ కానీ ఇవన్నీ మనం జాగ్రత్తగా అలవాటు చేసుకోగలిగితే మనం నిద్ర లేచిన వెంటనే నొప్పులు రావడానికి అవకాశం ఉండదు. ఇవి ప్రతి ఒక్కరికి ఉంటాయి లేదా ఉండవు అనడానికి అవకాశం లేదు. ఇది మీ జీవన విధానం బట్టి ఈ శరీరంలో నొప్పులు అనేవి వస్తూ ఉంటాయి. సో మీరు మీ జీవితంలో, మీరు మీ జీవన శైలిలో బరువు అనేది ఒకటి లేకుండా జాగ్రత్త పడగలిగితే చాలా హ్యాపీగా మీ లైఫ్ని లీడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. So I'm a wellness coach. So మీరు చూస్తున్నారు Healthstone Guru ఛానల్. మీకు ఈ ఛానల్లో ఈ కంటెంట్స్ అన్నీ నచ్చుతున్నాయి అనుకుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోస్ అన్నీ కూడా అర్థమవుతున్నాయి అనుకుంటే మీరు ఈ వీడియోస్ చూసిన వాటిలో ఏదో ఒకటి ఇంప్లిమెంటేషన్ చేయడానికి ప్రయత్నం చేయండి. Thank you so much. జై హింద్.